మహారాష్ట్రలో ఖచ్చితంగా బీజేపీ కూటమే వస్తుంది. ఎందుకంటే రకరకాల ఫ్యాక్టర్స్, రకరకాల ఇష్యూలు మొదలయ్యాయి. నిన్న ఎలక్షన్ ముందు రోజు Sharad Pawar కూతురు ఆడియో రిలీజ్ అవ్వటము, సో అమ్మాయికి దాన్ని ఖండించకపోవటం, ప్రెస్ మీట్కి వస్తాను అందుకని దాన్ని ఖండి నాది కాదు వాయిస్ అని చెప్పాలి చెప్పలేకపోయింది. ఎందుకంటే నా అథెంటిక్గా ప్లస్ రిలీజ్ చేసినవాడు ఫోరెన్సిక్ స్పెషలిస్ట్, అతను ఆల్రెడీ అతను ముందు కేసులో అతను జైలుకి వెళ్ళాడు, అదే విషయం. But is specialist in that దాంట్లో డిపార్ట్మెంట్. సో అతను అథెంటిక్గా నేను యాజ్ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్గా ఉన్న నేను ఇది వాయిస్ ఖచ్చితంగా అమ్మాయిదే, గతంలో పార్లమెంట్లో మాట్లాడిన వాయిస్, ఈ వాయిస్ అన్ని మ్యాచ్ చేసి చూసాను, ఈ వాయిస్ అమ్మాయిదే. సో అమ్మాయి ఓపెన్, అది ఒక పెద్ద ఇంపాక్ట్, పెద్ద. ఎందుకంటే Sharad Pawar అనగానే ప్రజల్లో ఇప్పటికీ ఉంది అతను దావూద్ ఇబ్రహీము వీళ్ళందరితోటి పరిచయాలు ఉన్నవాడు, బాగా కాంటాక్ట్స్ ఉన్నవాడు, వాళ్ళ మనుషులు ఇంకా ఎంతో టచ్లో ఉన్నారు, ఇవన్నీ ప్రజల్లో ప్రజా జనబాహుళ్యంలో బాగా ఉన్నది. సో అది ఇంకా ఎస్టాబ్లిష్ అయ్యింది. సో అది ఒక బాగా ఇంపాక్ట్ ఎఫెక్ట్ వచ్చింది. Plus Uddhav Thackeray faction, Uddhav Thackeray is lost his charm. Uddhav Thackeray అసలు స్టాండర్డ్ లేని మనిషి, ఆయన బాల థాకరే గారి మహానుభావుడు గడుపు పుట్టాడు, అతను ఏ స్టాండర్డ్ లేదు, అవసరాన్ని బట్టి ఎవరినైతే పోర ఎవరితోటి పోరాడో వాళ్ళతో ఎదురుగలుగుతాడు. లాస్ట్ టైం అదే జరిగింది. సో ఆ ప్రజల్లో బాగా డి డిమోరలైజ్ అయిపోయింది ఆయన. సో వేరే అంటే మెరిట్ ఆఫ్ కూటమి మెరిట్ కన్నా కూడా వీళ్ళ డిస్క్రెడిట్ వాళ్ళకి బాగా అడ్వాంటేజ్. సో అక్కడ గ్యారంటీగా కథ పెద్ద మెజారిటీ రాదు కానీ ఓ thin majority, but forming government వాళ్ళదే అవకాశం ఎక్కువ ఉంది. జార్ఖండ్ వచ్చేటప్పటికి టఫ్లో ఉంది. జార్ఖండ్ గ్యారంటీగా చెప్పలేం ఈ పార్టీ అని, చాలా టఫ్లో ఉంది. జార్ఖండ్ రెండో మూడోసారి కదా, ఏ ప్రభుత్వం అయినా రెండు సార్లు మూడోసారి బీజేపీకి అలవాటే, మూడు సార్లు అధికారంలోకి రావడం అలవాటే. బట్ ఇప్పుడు జార్ఖండ్లో అతని మీద సింపతి కొంత, సోరెన్ మీద కాస్త సింపతి, ఆ ఫ్యామిలీ మీద, దానికోసం కష్టపడినాడు, ఆ జార్ఖండ్ కోసం నిలబడినాడు అని ఉంది కాస్త ప్రజల్లో. సో అరెస్ట్ అరెస్ట్ అవటం కూడా ఆయన గతం మొన్న ఈ మధ్య అరెస్ట్ అవటం అది కాస్త సింపతి కూడా ఉంది. సో కొంచెం టగ్ ఆఫ్ వారే అక్కడ, బట్ ఎడ్జ్ బీజేపీకి కనపడుతుంది, ఎడ్జ్ బీజేపీకి కనపడుతుంది. Let us see and wait. Congress రెండు చోట్ల భూస్థాపితం. మెయిన్గా ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ జార్ఖండ్లో కానీ మహారాష్ట్రలో కానీ ఎక్కడ నామరూపాలు ఏదో ఒక ఫార్మిడబుల్గా ఒక ఫోర్స్గా ఎక్కడ కనపట్ల. కాంగ్రెస్ పతనం అనేది పూర్తి స్థాయి పతనానికి చేరుతుంది. మొన్న హర్యానా అవ్వచ్చు, ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలు అవ్వచ్చు, ఉత్తరప్రదేశ్లో బై బై ఎలక్షన్స్లో కూడా బీజేపీ వస్తుంది. దాదాపు ఏడు ఆరేడు సీట్లు బై బై ఎలక్షన్స్లో ఆరేడు సీట్లు బీజేపీ వస్తుంది. కాంగ్రెస్ ఒకటో రెండో కూడా ఒకటో ఒకటో కనపడుతుంది, ఒకటో మ్యాక్సిమం రెండు లేకపోతే. సో ఆ స్థాయికి కాంగ్రెస్ పడిపోతుంది. కాంగ్రెస్ పడిపోతున్న కొద్దీ అడ్వాంటేజ్ బీజేపీకే ఉంటుంది కదా. ఇప్పుడు వేరే మిగతా పార్టీలన్నీ నేషనల్ పార్టీ లెవెల్ లేవు ఆయా స్టేట్కి, లే లోకల్ లోకల్ స్టేటస్కి. నేషనల్ పార్టీ మోడీ ఇమేజ్ని మోడీ ఇమేజ్ని టచ్ చేయటానికి కానీ దగ్గరికి కానీ కాంగ్రెస్ ఇమేజ్ లేదు. సో అది ఒక అడ్వాంటేజ్ బీజేపీకి. ఆ బీజేపీ అడ్వాంటేజే ఫెయిల్యూర్ ఆఫ్ ఒకళ్ళ సక్సెస్కి కారణం వాళ్ళ మెరిట్ ఒకటైతే ఇంకొకళ్ళ డిస్క్రెడిట్ ఒకటి. బీజేపీ వాళ్ళ సక్సెస్ కారణం బీజేపీకి ఉన్న క్రెడిబిలిటీ కన్నా కూడా ఇతరులకు ఇతరులకు ఉన్న డిస్క్రెడిట్, ఇతరులకు ఉన్న దౌర్భాగ్యపు ఇవన్నీ కూడా వాళ్ళ మైనస్ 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 ఈ మైనస్ మైనస్ అన్నప్పుడు ఉన్నదే కదా. అంత అనకూడదు కానీ చెట్టు లేని చోట ఆమోదం చెట్టు అన్నట్టు అసలు సరైన పార్టీని లేనప్పుడు మరి బీజేపీ కాక ఇంకెవరు ఉంటారు? అట్లా చెట్టు లేని చోట ఆమోదం చెట్టు అనక్కర్లేదు కానీ బట్ ఎవరు లేనప్పుడు ఏదన్నా కొంచెం డిస్క్రెడిట్ ఉన్నా కూడా కంపేర్ చేసుకుంటే అహే ఈ ఆ దరిద్రుల కన్నా వీళ్ళే బెటర్ అనే ఒపీనియన్ ఉంది దేశం మొత్తం మీద అదే ఉంది. అందుకనే బీజేపీ కొట్టుకుంటూ వస్తుంది. ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లోనే బీజేపీ అంత స్థాయికి దేశం మొత్తం మీద వెళ్తున్నా ఇక్కడ విస్తరించకపోవడానికి ఇక్కడ లోకల్ నాయకత్వం, దౌర్భాగ్యపు నాయకత్వం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ. అసలు ఆంధ్రలో అయితే బీజేపీ లేదనుకో, బీజేపీ అనే మాట లేదు జనాల్లో, బీబీపీ అయిపోయింది, బాబు భజన పార్టీ అయిపోయింది, అది కనుక అక్కడ లేదు. తెలంగాణలోకి వస్తే వీళ్ళు దేవుణ్ణి కూలిస్తే మాట్లాడరు, ఇంకోటి గురించి జరిగితే మాట్లాడరు, అవసరమైనప్పుడు ఇవి మాట్లాడరు, అన్నీ ఎందుకు సైలెంట్గా ఉంటారో అర్థం కాదు. రాజకీయ ఎన్నికలు ఎన్నికలు వస్తే అప్పుడు రామ శ్రీరామ జయరామ టెంపుల్స్ దేవాలయాలు, లేనప్పుడు కూలిచ్చినా మాట్లాడరు, కదిలి ఏం చేసినా మాట్లాడరు. ఓవైసీ మొన్న అంత గట్టిగా మాట్లాడరు, దానికి కౌంటర్ ఎవరు ఇవ్వలేరు. ఏ ఒక అస్తవ్యస్తమైన అందుకని ఇక్కడ గతి లేదు. ఆల్టర్నేట్ ఇప్పుడు ఎప్పుడు కూడా అమ్మా నేను నేను నువ్వు కావాలి అనుకున్నప్పుడు నిన్నే, నువ్వు వద్దు అనుకున్నావు అనుకో, నువ్వు వద్దంటే నాకు ఆల్టర్నేటివ్ కనపడాలిగా. ఓ బీజేపీ ఇచ్చాం గతంలో, జార్ఖండ్ ఉంది బీజేపీ రెండు సార్లు ఇచ్చాం కదా, మూడోసారి ఇంకోళ్ళకి ఇద్దామంటే ఇంకోళ్ళు కనపడాలి కదా. అక్కడ కాస్త సోరెన్ కనపడుతున్నాడు, అందుకని కొంచెం దరిదాపుల్లో ఫైట్లో ఉంది అది. ఇక్కడ మహారాష్ట్రకు వచ్చేటప్పుడు ఎవరున్నారు? Sharad Pawar not in ప్రజల్లో పాజిటివ్ మార్కులో ఉన్నవాడు కాదు.
ఇతను బాల్ థాకరే కొడుకు, అతను అతను జిమ్మికులు చేస్తూ ఆ పవర్ కోసమని పవర్ కోసం పరిగెట్టడం తప్పితే సిద్ధాంతం కోసం పరిగెట్టే బాపతగా లేడు. ప్రజల్లో he lost his charm chance. ఇంకెవరున్నారు? కాంగ్రెస్ సరే సరే, కాంగ్రెస్ మూడో third fourth third place fourth place తప్పితే ఎప్పుడు అక్కడ మహారాష్ట్రలో పోయిన ఎలక్షన్ అంతకుముందు ఎలక్షన్ కూడా మహారాష్ట్రలో అదేమి ఫార్మిడబుల్ ఫోర్స్గా లేదు, అది వెనకాల ఉండే ఫోర్స్, రీజనల్ పార్టీ కింద ఉంది, నేషనల్ పార్టీ కాదు అలా మహారాష్ట్రకి యూపీకి సంబంధించిన. సో ఇక లే ఎవరు కనపడినప్పుడు ఎవరు కనపడుతున్న వీళ్ళే కదా, ఏదో కొంత చేస్తున్నారు కదా అని ఉంటుంది కదా. షిండే శుభ్రంగా చేశాడు, నాలుగేళ్ళు వచ్చిన ఎక్కడ అవినీతిని మార్కులు అవి లేకుండా చేసుకుంటూ వచ్చాడు. ఉద్యోగాలు వచ్చినాయా అలాంటివి ఉన్నాయి. ఇప్పుడు ప్రజల్లో ఉద్యోగాలు ఏమి వచ్చినాయి, ఏం ఏం వచ్చినాయి అని ప్రశ్నించుకు ప్రశ్నలు ఉన్నాయి ప్రజల్లో. ఆ ప్రజల్లో ఉన్నా కూడా సరే వీళ్ళు కాదు ఇంకోళ్ళంటే వాళ్ళు ఏం చేయగలరు, వీళ్ళు అంత వీళ్ళకన్నా అంతకుముందు ప్రూవ్ అయిపోయారు కదా వాళ్ళ అధ్వానం వేస్ట్ అని. సో షిండే ఫ్యాక్షన్ ఈ కూటమి బెస్ట్, ఉన్న వాళ్ళలో వీళ్ళే బెటర్, ఉన్న వాళ్ళలో the best అన్న లెక్కలో ఉంటుంది ప్రజల అభిప్రాయం. చూస్తే ప్రజలు అనాలిసిస్ తీసుకుంటే అంటే సిక్స్టీ పర్సెంట్ బీజేపీ కోరుకున్నా ఫార్టీ పర్సెంట్ కోరుకోని వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి ఆ ఫార్టీ పర్సెంట్లో కూడా ఒక ట్వంటీ పర్సెంట్కి ఆల్టర్నేటివ్ లేక ముస్లిమ్స్ ముస్లిమ్స్ని వాళ్ళు మహారాష్ట్రలో మరీ ఎక్కడంటే ఎక్కడ ఫెయిల్ అవుతుంది రాంగ్ ట్రాక్ తీసుకున్నారు. రాంగ్ ట్రాక్ తీసుకుని ముస్లింను అప్సి అపీస్మెంట్ చేయటము, వక్ఫ్ బోర్డుకి ఫైనాన్స్ అరేంజ్మెంట్ చేస్తామంటాము, అసలు అంటే హిందూ వ్యతిరేకం మేము అని ముద్ర వేస్తున్నారు వాళ్ళంతటి వాళ్ళే హిందూ వ్యతిరేకం, కాంగ్రెస్ అనేది ఈ కూటమి అనేది మేము హిందూ వ్యతిరేకులము, మేము ముస్లిం ఓట్లే కావాలి, ముస్లిం ఓట్ జిహాద్ అంటాడు ఒకడు, ముస్లిమ్స్ అందరూ బీజేపీకి అగేన్స్ట్ ఓటేయండి అని ఒకడు అడుగుతాడు. ఇక్కడ హిందూ యూనిటీ కావాలని అడిగితే ఇది సెక్యులర్ కాదు, హిందూ యూనిటీ కావాలని వాళ్ళు బీజేపీ కూటమి అడుగుతూ ఉంటే అది తప్పు అయినప్పుడు ఇది హిందూ ఒకటి కావాలని కోరితే తప్పు ఎట్లా అవుద్ది? మీరు ముస్లిమ్స్ ఒకటి కంటే ఓట్లు కావాలంటేమో అది కరెక్టా, దాన్ని సమర్థిస్తుందా కాంగ్రెస్? హిందువులు ఒకటి కావాలంటే అదేదో సెక్యూ సెక్యులర్ కాదు అని అంటారు. ఇవన్నీ ప్రజలు వీళ్ళే మనుషులు రా వీళ్ళు. అంత ఓపెన్గా ఎనభై పర్సెంట్ ఉన్న హిందూ దేశంలో హిందువులు వ్యతిరేకిస్తూ హిందువులకు వ్యతిరేకంగా ఉండండి ఆయనకి ముస్లిమ్స్ని నెత్తిన పెట్టుకుని వాళ్ళకి అన్నీ చేయాలి వాళ్ళకి అవి చేయాలి అంటారు ఏంటి వీళ్ళు అని ప్రజలు ఒక వాళ్ళు రాంగ్ ట్రాక్. ఈ పాలిటిక్స్లో రిలీజియస్ విధంగా రాజకీయం చేయడం అనేది ఒక మతాన్ని నెత్తిన పెట్టుకోవాలని కోరుకుంటారు, వాళ్ళు చేసిన తప్పు దానికి అనుభవిస్తారు.